భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ. ఎంత గొప్ప వ్యక్తి అంటే అబ్బబ్బా, అంటే అబ్బబ్బా. ఆయన హిస్టరీ నేను ఎప్పుడో చదివాను చిన్నప్పుడు, చాలా రోజుల క్రితం. ఆయన తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చేటప్పుడు మొట్టమొదట తిరుమలలో అడుగు పెట్టాలి అంటే ఆయన బాధపడ్డాడట. ఎందుకు అంటే ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి నడియాడిన చోటు ఇది, నాలాంటి వాడు ఇక్కడ పాదం పెడుతున్నాడా అనేసి. ఎంత గొప్ప విషయం కదా. కొంచెం తెలిస్తే నా అంత పాండిత్యం ఎవడికి తెలియదు అన్నంత భ్రమలో బ్రతుకుతున్న మనలాంటి వాడికి ఈ ఆశ్చర్యాన్ని అయితే కలిగించిందంటే అంత ఆశ్చర్యం. ఈరోజు యాక్చువల్గా మన ప్రేక్షకులకి లైవ్ పెట్టలేకపోయాను. కారణం ఏంటంటే ఒకళ్ళు ఇన్వైట్ చేశారా, అక్కడికి వచ్చింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు వెళ్ళి పెట్టాలి లైవ్. మెసేజ్లు కూడా చదవడానికి అవడం లేదు. యాక్చువల్గా కార్లో స్టాండ్ ఒకటి ఉంచుకోవాలి. కార్ స్టాండ్ నేను ఉంచలే. ఎందుకు ఉంచలేదు అంటే నేను ఎప్పుడు ఇలా కార్లో లైవ్ చేస్తాను అనుకోలే. అది ఈరోజు అయిపోతుందండి program. Date of birth, time of place రెడీగా టైప్ చేసి ఉంచండి. టైప్ చేసి కాపీ చేసుకుని ఉంచుకోండి. నేను అడిగిన వెంటనే మీరు పెట్టండి.
ఈరోజు ఫుల్ అండి, 3 అవర్స్ అండి. 3 అవర్స్ ఈరోజు ఉంటుంది. 12:30 అయిపోయింది కదా ఇప్పుడు. 12:30 to 2:30 దాకా. యాక్చువల్ 11:30కి స్టార్ట్ అవ్వాల్సింది. ఎలా ఉంటుందంటే మనుషుల తాలూకు ఆలోచనలు దొరికేది కదా మొత్తం చెప్పించేద్దామా, మళ్ళా మళ్ళీ ఎప్పుడో ఏంటో అనేసి కంగారులో ఒకదాని తర్వాత ఇంకొకటి, ఇంకో దాని తర్వాత ఇంకొకటి. అబ్బా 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 అబ్బా. అది హిల్స్. లైక్స్ కొట్టండి. రెగ్యులర్ వచ్చే వాళ్ళు కూడా.